మంత్రి హరీష్ రావు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు ఇచ్చిన హామీలు మరచి ప్రజాపాలన అంటూ కాంగ్రెస్ మభ్యపెడుతుందన్నారు జీతాలు వీళ్ళేమో నిరుద్యోగ యువత ఆందోళన చెందుతున్నారు ఇప్పటికే ఒక అమ్మాయి ఆత్మహత్య చేసుకున్నది ఎవ్రీథింగ్ ఇంపార్టెంట్ బట్ కైండ్లీ కవర్ ఇట్ ఇకపోతే నీట్ ఇవాళ నీట్ పై ఈ దేశంలో నీలి నీడలు కమ్ముకున్నాయి విద్య అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది ఇవాళ దేశంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం కారణంగా విద్య ఎట్లయితే సంపద బీజేపీ హయాంలో కొందరి చేతుల్లోకి పోయిందో విద్య కూడా కొందరి చేతుల్లోకి వెళ్తున్న పరిస్థితి కనబడతా ఉంది అత్యున్నత విలువైనటువంటి మెడికల్ విద్య ఇవాళ అంగట్లో సరుకు అయిపోయింది నీట్ పరీక్ష నిర్వహణ లోపం వల్ల వాళ్ళ వైఫల్యం వల్ల ఇలా ఇరవై నాలుగు లక్షల మంది పిల్లలు వారి తల్లిదండ్రులు తీవ్రమైనటువంటి ఆందోళనలో ఉన్నారు దేశవ్యాప్తంగా ఇరవై నాలుగు లక్షల మంది పిల్లలు ఈ నీట్ ఎగ్జామ్ రాశారు ఇలా వాళ్ళందరూ కూడా టెన్షన్లో ఉన్నారు వాస్తవానికి పిల్లలు రెండు సంవత్సరాలు అహోరాత్రులు నిద్రాహారాలు మాని డాక్టర్ కావాలని ఎంతో కష్టపడి చదువుతారు తల్లిదండ్రులు కూడా ఎంతో శ్రమిస్తారు ఆ పిల్లల కోసం ఇవాళ అటువంటి పిల్లల భవిష్యత్తు మీద ఇవాళ నీళ్ళు నీడలు కమ్ముకున్న పరిస్థితి కనబడతా ఉంది పేపర్ లీకేజీకి తోడు గ్రేస్ మార్కులు కలిపిన ఉదంతంపై ఇవాళ విద్యార్థులు వారి తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు ఇక్కడ రెండు ఇష్యూలు ఉన్నాయి ఒకటి గ్రేస్ మార్కుల ఇష్యూ అయితే ఒకటి పేపర్ లీకేజ్ ఇష్యూ దేశవ్యాప్తంగా విద్యార్థులు రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేస్తూ ఉంటే ఇటు ప్రధానమంత్రి గారు కానీ అటు కేంద్ర మంత్రులు కానీ కనీసం నోరు కూడా విప్పడం లేదు దీని మీద స్పందించడం లేదు మన్ కీ బాత్లో తన బాత్ చెప్పేటువంటి ప్రధానమంత్రి గారు నీటిపైన ఏం చెప్తారో చెప్పాలి స్పందించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇక్కడ అనుమానం ఎందుకు కలుగుతుంది గతంలో ఎప్పుడూ రాని విధంగా అరవై ఏడు మంది విద్యార్థులకు ఫస్ట్ ర్యాంక్ వచ్చింది చరిత్రలో ఎప్పుడు రాలి అరవై ఏడు మందికి ఫస్ట్ ర్యాంక్ వస్తుంది ఎక్కడన్నా గత చరిత్రలో ఎప్పుడు లేని విధంగా అరవై ఏడు మందికి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది ఎగ్జామ్ రాసినటువంటి ఆరు మంది విద్యార్థులకు ఏడు వందల ఇరవై మార్కులు వచ్చినాయి ఫుల్ ఒక సెంటర్లో అది కూడా ఒకే సెంటర్లో ఎగ్జామ్ రాసిన ఆరుగురు విద్యార్థులకు ఏడు వందల ఇరవై మార్కులు వచ్చినాయి అంటే పేపర్ లీక్ అయిందనే వాదన ఇలా బలపడతా ఉంది ఇక్కడ ఒకటే సెంటర్లో ఎట్లు వస్తాయి ఆరుగురు విద్యార్థులు అసలు చరిత్రలో ఏ పరీక్షలోనైనా ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లోనైనా ఒక సెంటర్లో ఫుల్ మార్క్స్ వచ్చినటువంటి సంఘటన కానీ ఉదంతం కానీ ఎక్కడన్నా ఉన్నదా అని నేను అడుగుతా ఉన్నా ఇంత స్పష్టంగా ఇంత గ్లేరింగ్గా కనబడతా ఉంటే ఇవాళ కేంద్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ ఉన్నది నీటిలో అసలు గ్రేస్ మార్కులు కలిపే విధానమే లేదు అండ్ దెర్ ఈస్ నో సచ్ ప్రొసీజర్ నో దెర్ ఇస్ నో సచ్ ప్రాక్టీస్ కానీ పదిహేను వందల అరవై మూడు మందికి ఎలా కలిపారు అనేటువంటిదే ఇవాళ ప్రశ్న ఎవరి కలిపింది ఏ పదిహేను వందల అరవై మూడు మందికి మీరు మార్కులు కలిపిన్రో ఆ లిస్టు ఎందుకు బహిరంగపరచడం లేదు ఆ పేర్లను ఎందుకు గోప్యంగా పెడుతున్నారని చెప్పి ఇవాళ విద్యార్థులు ప్రశ్నిస్తూ ఉన్నారు ఆ పదిహేను వందల అరవై మూడు మంది విద్యార్థులకు మీరు ఏ ఏ విద్యార్థులకు కలిపిన ఏ ప్రాతిపదికన కలిపిన్రో ఆ విద్యార్థుల వివరాలు బహిరంగపరచాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం అది జరిగితే ఇంకా చాలా విషయాలు బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది సో గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈ అరవై ఏడు మందికి ఫస్ట్ ర్యాంకు రావడం కానీ అదేవిధంగా ఒకే సెంటర్లో విద్యార్థులకు ఏడు వందల ఇరవై మార్కులు సాధించడం కానీ ఇవన్నీ చూస్తే పేపర్ లీకేజీ ఏ స్థాయిలో ఉంది అనేటువంటిది స్పష్టంగా మనకు అర్థమవుతూ ఉంది జనరల్గా ఒక్క మార్కు తేడాతోనే విద్యార్థుల ర్యాంకులు మారిపోతాయి ఎంతోమంది అవకాశాలు కోల్పోతారు అట్లాంటిది అలా ఒక సెంటర్లో ఇంత ఇంతమందికి ఇంత పెద్ద మొత్తంలో మార్కులు రావడం అనేది ఎలా సాధ్యమైందనేదే ఇయాల అందరి ముందు ఉన్నటువంటి ప్రశ్న ఇలా ఫలితాలు కూడా పది రోజులు ముందుకు జరిపి సరిగ్గా దేశంలో పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు వచ్చే రోజే ఈ నీట్ ఫలితాలు ఎందుకు ఇచ్చారు అనేది కూడా ఒక ప్రశ్న యాక్చువల్గా మీరు ఫలితాలు ఇంకో పది రోజుల తర్వాత రావాల్సి ఉండే పది రోజులు ముందుకెందుకు ఎందుకు రు దేశంలో పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు వచ్చే రోజే ఈ ఫలితాలు రావడం వెనుక ఉన్నటువంటి ఆంతర్యం ఏంది దాని వెనుక ఉన్న కుట్ర ఏందనేది కూడా ఇలా బయటకు రావాల్సినటువంటి అవసరం ఉంది అసలు ఈ వ్యవహారం బయటకు రాగానే కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో విచారణకు ఆదేశించాలి కానీ కేంద్ర ప్రభుత్వం దాన్ని ఇప్పటిదాకా పట్టించుకోలేదు జనరల్గా ఏదైనా ప్రతిపక్షాల మీద ఓ చిన్న ఆరోపణ వస్తే లేని దానికి ఉన్నదానికి కమిషన్ లేస్తారు ఈడీల ఎంక్వైరీలు పెట్టరు సిబిఐ ఎంక్వైరీలు పెట్టారు కదా ఇంత పెద్ద ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తు ఆగమయ్యేటువంటి దీని మీద ఎందుకు మీరు ఇప్పటిదాకా సిబిఐ విచారణ జరపరు ఈడీ విచారణ జరపరు చీటికి మాటికి ప్రతిపక్షాల మీద విచారణ జరిపే మీరు ఇవాళ పేపర్ లీక్ అయింది అని ఇంత స్పష్టంగా పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తుంటే విద్యార్థులు ధర్నాలు చేస్తూ ఉంటే ఎందుకు దీని మీద విచారణ జరపడం లేదు అని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం పైగా ధర్మేంద్ర ప్రధాన్ మంత్రి గారు అంటారు అంతా సవ్యంగానే జరిగింది అని ఆయన ఇంకా ఏదో కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు లక్షలాది మంది విద్యార్థులు కేంద్ర ప్రభుత్వానికి ఫిర్యాదు చేసినా కూడా కేంద్ర ప్రభుత్వం దీని మీద ఇప్పటిదాకా స్పందిస్తలేదు సుప్రీంకోర్టు జోక్యం చేసుకునేంత వరకు కేంద్ర ప్రభుత్వం ఈ అంశాన్ని పట్టించుకోకపోవడం అనేటువంటిది చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంది సో సుప్రీంకోర్టు పట్టించుకున్న తర్వాత కూడా ఈ పరీక్ష నిర్వహించినటువంటి నేషనల్ అదేమంటాం కదా టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏ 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 ఇంకా విచిత్ర విచిత్రమైన సమాధానాలు చెప్తుంది సుప్రీంకోర్టు అడిగితే ఎన్టీఏ ఏమంటుంది మేము మొత్తం పదిహేను వందల అరవై మూడు మందికి గ్రేస్ మార్కులు కలిపినట్టు చెప్తుండ్రు అసలు నీట్ లాంటి చోట గ్రేస్ మార్కుల విధానమే లేదు అది సుప్రీంకోర్టే స్పష్టంగా చెప్పింది అయినా ఇట్లా ఎందుకు చేసినట్టు ఇక్కడ సమాధానాలకు ప్లస్ ఫోర్ మైనస్ వన్ విధానం ఉండే ఈ ఎగ్జామ్లో సాధ్యం కాని విధంగా కొంతమంది విద్యార్థులకు ఏడు వందల పద్దెనిమిది ఏడు వందల పంతొమ్మిది ఏడు వందల ఇరవై మార్కులు ఎట్లా వస్తూ ఉన్నాయి అంటే ఇదంతా ఒక అనుమానాస్పదంగా ఉన్నది ఇంక్ ఇప్పుడు ఇంకోవైపు ఏమంటారు కేంద్ర ప్రభుత్వం కూడా ఎంత కన్ఫ్యూజన్గా మాట్లాడుతుందంటే గ్రేస్ మార్కులు పొందిన విద్యార్థులకు గ్రేస్ మార్కులు తీసేస్తాం వాళ్ళకి ఎగ్జామ్ పెడతామని ఒకసారి అంటున్నారు ఇంకోసారి అసలు గ్రేస్ మార్కులు లేకుండానే ర్యాంకులు ఇస్తామని ఇంకొకసారి అంటున్నారు మొత్తంగా ఒక కన్ఫ్యూజన్ ఇది ఇది ఒక వ్యక్తికి సంబంధించింది కాదు ఇరవై నాలుగు లక్షల విద్యార్థుల భవిష్యత్తుకు సంబంధించిన అంశం ఇంత ప్రధానమైన అంశం మీద కేంద్ర ప్రభుత్వం పూర్తిగా బాధ్యత రహితంగా ఈరోజు వ్యవహరిస్తూ ఉంది లక్షలాది మంది విద్యార్థుల భవిష్యత్తును ప్రమాదంలోకి నెట్టి ఇప్పుడు వాస్తవాలు బయటకు రాకుండా ఇంకా నానా తంటలు పడుతూ ఉన్నారు అందువల్ల మేము ఒకటే కోరుతున్నాం ఇలా ఇంకో విషయం ఏమొస్తుంది బయట బీహార్లో పేపర్ లీక్ అయిందని గుజరాత్లో పేపర్ లీక్ అయిందని పోలీసులు అరెస్ట్ చేసినట్టు కూడా వార్తలు చూస్తున్నాం మరి పేపర్ లీకే కాకపోతే ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు పతాక శీర్షికలో జాతీయ పత్రికల్లో వార్తలు వస్తున్నాయి ముప్పై లక్షల రూపాయలకు ఒక్కొక్క పేపర్లు అమ్ముకున్నట్టు రెండు రోజుల ముందే పేపరు బయటకు వచ్చిందని ఒకరోజు ముందే ప్రశ్నపత్రం ముప్పై లక్షలకు అమ్ముకున్నారని ఇలా వార్తలు పత్రికల్లో వస్తూ ఉన్నాయి మరి రెండు రాష్ట్రాల్లో పేపర్ లీక్ అయినట్టు కొంతమందిని ఆయా రాష్ట్ర పోలీసులు అరెస్ట్ చేసినట్టు వార్తలు వస్తూ ఉంటే అయినా ఇంకా కేంద్రం మౌనం ఏంటి అయినా ఎన్టీఏ ఎందుకు స్పందించదు దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి ఒకవేళ పేపర్ లీక్ కాకపోతే బీహార్లో గుజరాత్లో ఎందుకు అరెస్టులు జరిగినాయి అరెస్ట్ చేసిన వాళ్ళు ఏం చెప్పారు ఆ పేపర్ ఎంతమందికి అమ్మారు అవన్నీ బయటకు రావాలి కదా దాని మీద కేంద్రం ఒక విచారణ జరపాలి కదా దోషులను కఠినంగా శిక్షించాలి కదా విద్యార్థులకు అన్యాయం జరగకుండా విద్యార్థుల భవిష్యత్తు తినకుండా మరి వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి ఎన్డీఏ ప్రభుత్వాన్ని ప్రధానమంత్రిని మేము కోరుతా ఉన్నాం ఇలా తెలుగు రాష్ట్రాల నుంచి కూడా చాలామంది విద్యార్థులు నీట్ ఎగ్జామ్ రాశారు మన రాష్ట్రం నుంచి కూడా ఎంతోమంది పిల్లలు బాగా కష్టపడి నీట్ పరీక్ష రాశారు ఆ పిల్లలకు అన్యాయం జరగకుండా మన రాష్ట్రం నుంచి గెలిచిన ఎంపీలు దీన్ని స్పందించాలి దీన్ని పట్టించుకోవాలి ఈ రాష్ట్రం నుంచి కేంద్ర మంత్రులుగా ఉన్న కిషన్ రెడ్డి గారు బండి సంజయ్ గారు తక్షణమే దీనిని స్పందించాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు ఆ రోజు దురదృష్టవశాత్తు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో పేపర్ లీక్ అయితే ఎంత రాద్ధాంతం చేసినారు ఇదే సంజయ్ గారు కిషన్ రెడ్డి గారు పొద్దున్న లేస్తే రోజు మాట్లాడింది కదా ఎందుకు మాట్లాడటలేరు ఇవాళ ఎందుకు మీరు నోరు మెదపడం లేదు ఈ విద్యార్థులు మన విద్యార్థులు కాదా దీని మీద మీ మీ స్పందన ఏంది అని నేను అడుగుతా ఉన్నా చీటికి మాటికి బీఆర్ఎస్ మీద మీరు లేచి పడతా ఉంటారు కదా ఇంత ప్రధానమైన సమస్య మీద మీ స్పందన ఏది మీకు బాధ్యత లేదా ఈ పిల్లల భవిష్యత్తు కాపాడే బాధ్యత మీకు లేదా ఇవాళ మెడికల్ ఎడ్యుకేషన్ అనేది చాలా ముఖ్యమైనటువంటిది ఇవాళ కేసీఆర్ గారు దేశంలో ఎక్కడ లేని విధంగా ప్రతి జిల్లాకు ప్రభుత్వ మెడికల్ కాలేజీ పెట్టిన ఘనత కేసీఆర్ ప్రభుత్వంది రోజు మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాడు ఈ రాష్ట్రంలో రెండు వేల ఎనిమిది వందల యాభై ఎంబీబీఎస్ సీట్లుంటే ఆ సంఖ్యను దాదాపు పదివేలకు పెంచిన ఘనత కేసీఆర్ గారి ప్రభుత్వంది అంటే మేమేమో నాలుగంతలు ఐదు అంతలు ఎంబీబీఎస్ సీట్లు పెంచి వైద్య విద్య పేదలకు అందాలని ప్రభుత్వ రంగంలో జిల్లాకు ప్రభుత్వ మెడికల్ కాలేజీ పెట్టాం మేము పేదలకు వైద్య విద్యను మేము అందుబాటులోకి తెచ్చాం కానీ మీరు ప్రశ్నపత్రాలు లీక్ చేసి పేదలకు కాకుండా డబ్బులున్న వాళ్లకు ధనికులకు వైద్య విద్యను అందుబాటులోకి తీసుకునే విధంగా ఇవాళ మీ తీరుండదు ఇవాళ మేము ఎన్ని మెడికల్ కాలేజీలు పెట్టాం కేంద్ర ప్రభుత్వం సహకరించకపోయినా నూట యాభై ఏడు మెడికల్ కాలేజీలు దేశం మొత్తం ఇచ్చి తెలంగాణకు ఒక్క మెడికల్ కాలేజీ ఇవ్వకపోయినా రాష్ట్ర ప్రభుత్వ నిధులను పెట్టి జిల్లాకు ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీ పెట్టాం వైద్యాన్ని పేదలకు అందుబాటులోకి తీసుకెళ్లాం వైద్య విద్యను పే పేద విద్యార్థులకు తమ స్వంత జిల్లాల్లో చదువుకునే అవకాశాన్ని బీఆర్ఎస్ ప్రభుత్వం కల్పించింది ఇలా అడ్మిషన్ల ప్రక్రియలో అక్రమాలు జరిగితే ఇంత కష్టపడి ఎంతో శ్రమతో జిల్లాకు ప్రభుత్వ మెడికల్ కాలేజీ పెట్టి పదివేల సీట్లకు మేము పెంచితే ఇదంతా బూడిదల వచ్చిన పన్నీరు అవుతుంది ఏ పేదలకైతే ఈ సీట్లు దక్కాలని ఏ పేదలైతే తమ జిల్లాల్లో చదువుకోవాలి అనుకున్నటువంటి వైద్య విద్యార్థులు కావాలని కళలు కన్నా ఆ పిల్లల కళల్లో బూడిదలో పన్నీరు పోసిన పరిస్థితి అవుతుంది అందువల్ల ప్రభుత్వం స్పందించి ఈ అక్రమాలను అరికట్టాలని చెప్పి తక్షణమే డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇంకొక ఇష్యూ కూడా ఇక్కడ మనం గమనించాలి ఎన్టీఏ అనేది మరి ఇప్పుడు ఇదంతా చూస్తూ ఉంటే ఇంక వీళ్ళు ఏమేం చేసిందో కూడా అర్థమై భయమైతూ ఉంది గత కొంతకాలంగా గత మూడు నాలుగు సంవత్సరాలుగా ఎన్టీఏ అనేక పరీక్షలు నిర్వహించింది లైక్ యూజీసీ నెట్టు జేడబల్ఈ అదేవిధంగా సిఎస్ఐఆర్ నెట్టు ఇలా అనేక పోటీ పరీక్షలను ఉద్యోగాల కోసం పరీక్షల్ని మరి ఎన్టీఏ నిర్వహించింది ఈ ప్రశ్నపత్రం లీక్ చూస్తూ ఉంటే మరి గతంలో ఎన్టీఏ నిర్వహించినటువంటి మిగతా పరీక్షల్లో కూడా ఎన్ని అవకతవకలు జరిగాయి ఎంత నష్టం జరిగింది అనే అనుమానం కూడా కలుగుతూ ఉంది నిజానిజాలు బయటకు రావాలంటే తక్షణమే నిష్పక్షపాతంగా అయితే సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి ద్వారా కానీ ఒక ఏజెన్సీ ద్వారానైనా లోతైనటువంటి విచారణ జరపాలి మరి పేద విద్యార్థులకు ముఖ్యంగా ఎంతో ఆశలతో డాక్టర్లు కావాలని కలలు కన్నా ఆ విద్యార్థులకు అన్యాయం జరగకుండా తక్షణమే కేంద్ర ప్రభుత్వం స్పందించాలని దీని మీద విచారణ జరిపి యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలని ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలు మన రాష్ట్ర విద్యార్థులకు నష్టం జరగకుండా మన ఎంపీలు మన రాష్ట్రం నుంచి ఉన్న కేంద్ర మంత్రులు దీని మీద దృష్టి సారించి న్యాయం చేసే విధంగా తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది బట్ ఒక్కటి ఉంది ఇక లాస్ట్ ఒక చిన్న అపీలు ఏమనుకోకుండా మూడు ప్రధానమైన అంశాలైన ఒక చిన్న అంశం లాస్ట్ ఒకటి నా నా పర్సనల్ అపీల్ ఒకటి ఉంది ఈ మధ్య సోషల్ మీడియాలో ఏమైందే ఈ వ్యూస్ కోసం ఈ తంబులు అది వంటరటు కదా వాటిని నాకేమంటున్నాక తమ్ము నెయిల్స్ తంబు నెయిల్స్ కోసం సెన్సేషనల్ హెడ్డింగ్స్ పెడుతున్నారు హరీష్ రావు బీజేపీలకు పోయిండని హరీష్ రావు కాంగ్రెస్లోకి పోయిండని ఇంకేందో అయిందని వర్కింగ్ ప్రెసిడెంట్ అయిండని ఇవన్నీ అనవసరంగా మీ మీ బ్రేకింగ్ మీ వ్యూ వ్యూస్ కోసమో బ్రేకింగ్ల కోసమో ఇట్లా ఒక నాయకుడి నిబద్ధత మీద ఒక నాయకుడిని క్రెడిబిలిటీని మీరు వాడుకోవడం అనేటువంటిది మంచిది కాదు ఐ అపీల్ టు ఆల్ ద మీడియా హౌజెస్ పర్టికులర్లీ సోషల్ మీడియా ఇలాంటివి మానుకోండి మీకు అంతా ఏదన్నా అనుమానం ఉంటే డైరెక్ట్గా నాతో మాట్లాడి పెట్టండి కానీ ఇట్లా పెట్టడం ద్వారా ఏమవుతుందంటే లీడర్ క్రెడిబిలిటీని దెబ్బతీసేది మంచిది కాదు నేను కూడా ఇంకా తప్పని పరిస్థితి భవిష్యత్తులో ఇట్లాంటి రిపీట్ అయితే అవసరమైతే లీగల్ నోటీసులు ఇవ్వడానికి చట్టపరమైన చర్యలకు కూడా వెనుకాడమని నేను వారికి తెలియజేస్తా ఉన్నా దయచేసి మీ వాస్తవాలు ఉంటే పెట్టండి తప్ప మీకోసం మీరు లేని లేని పెట్టి ఇట్లా మా క్రెడిబిలిటీని మా పార్టీని దెబ్బతీసే విధంగా వ్యవహరించొద్దని నేను ఇప్పటికీ చాలాసార్లు కూడా చెప్పి ఉన్నాను కానీ మళ్ళీ ఇట్లా మీరు ఈ సోషల్ మీడియాలో ఇలాంటివి కూడా పెట్టకూడదని చెప్పి వారికి విజ్ఞప్తి చేస్తూ ఫర్దర్గా ఎవరైనా ఇట్లాంటివి పెడితే ఎందుకంటే మా బాస్ మా నాయకుడు మా కేసీఆర్ ఏం చెప్తే ఒక కార్యకర్తగా నడిచే వ్యక్తిని నేను ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వర్కింగ్ ప్రెసిడెంట్ అని పెడతాడు వాడు కాంగ్రెస్లో పోతాడు అని పెడతాడు వాడు బీజేపీలోకి పోతాడు ఇవన్నీ ఉంటాయి అసలు నేను చాలాసార్లు స్పష్టంగా చెప్పాను మీ బ్రేకింగ్ల కోసం మీ లైక్ల కోసం మీ వ్యూస్ కోసం మీ రేటింగ్ల కోసం ఒక నాయకుడి యొక్క నిబద్ధతను నిజాయితీని దెబ్బతీయొద్దని ఇలాంటి మానుకో రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ కన్స్ట్రక్షన్స్ నాణ్యతకు నమ్మకానికి మారుపేరు పేరు కన్స్ట్రక్షన్స్ ఇండిపెండెంట్ హౌసెస్ అపార్ట్మెంట్స్ విల్లాస్ అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ కన్స్ట్రక్షన్స్ ప్లీజ్ విజిట్ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్ వరటెక్స్ ప్లాజా నియర్ రాధిక థియేటర్ ఈసిఎల్ హైదరాబాద్ కాల్ టు నైన్ వన్ డబల్ జీరో డబల్ ఎయిట్ డబల్ ఫైవ్ ఫైవ్ టూ నైన్ వన్ డబల్ జీరో డబల్ ఎయిట్ డబల్ ఫైవ్ ఫైవ్